రత్నబాబు బండారం మొత్తం బయటపెట్టి ఎలాగైనా విహార్ని గెలిపించాలని చెప్పేసి లక్ష్మి చారుకేశవ ఇద్దరు కలిసి బుర్కా వేషం వేసుకొని వస్తారు. అదే సమయానికి రత్నబాబు బయట ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే లక్ష్మి ఎలాగైనా అతను ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నాడు బాబాయ్, అసలు అతను చేసిన వెనకాల నీచమైన పనులు పనులన్నీ బయటపెట్టి జనాలకు తెలిసేలా చేయాలి అని లక్ష్మి విధంగా అనుకుంటుంది. సరే అమ్మా అని చెప్పేసి ఇక చారుకేశవ కూడా రత్నబాబు వెనకాల ఇద్దరు కలిసి ఫాలో అవుతూ ఉంటారు. ఏలోపు ఇద్దరు వ్యక్తులని కలిసి వాళ్ళతో మాట్లాడుతుండగా బాబాయ్ వాళ్ళతో ఏదో డీలు కుదిరించుకునేలా ఉన్నాడు. ఇక వీళ్ళని ఎంక్వైరీ చేస్తే రత్నబాబు బండారం బయటపడ్డట్టుంటుంది కదా అని చెప్పేసి లక్ష్మి అంటుండగా, అవునమ్మా వాళ్ళని ఎలాగైనా కలిసి నిజాన్ని బయట పడేలా చేయాలని చెప్పేసి చారుకేశవ అందరు కలిసి అనుకుంటూ ఉంటారు. ఈలోపు మాత్రం లక్ష్మిని నానా మాటలు అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక వెంటనే లక్ష్మి చారుకేశవ ఇద్దరు కలిసి ఇంటికి వచ్చిన తర్వాత, ఏంటి ఏదో రాచకార్యాలు వెలగబెట్టినట్టు ఇంట్లో పనులని వదిలేసి ఇక ఎంజాయ్మెంట్ కోసమని ఊళ్ళు పట్టుకొని తిరుగుతున్నావే ఏంటి, అసలు ఇంట్లో పనులు ఎవరు చేయాలనుకుంటున్నావే అని పద్మ పద్మాక్షి నానా మాటలు లక్ష్మిని అంటూ ఉంటుంది. అయ్యమ్మ చిన్న పనుంటే వెళ్ళానమ్మా అని అంటుండగా, అవును వదిన, ఓహో నువ్వు కూడా తనకి వత్తాసు పలుకుతున్నావా అని అంటుండగా, లేదు వదిన చిన్న పనుంటే ఆఫీస్ పనుంటే ఇద్దరం కలిసి వెళ్ళాం అని ఈ విధంగా చారుకేశవ అంటూ ఉంటుంది. సరే సర్లే పని అని చెప్పేసి ఏదో ఒకటి అబద్ధమాడి ఇంట్లో పనులు తప్పించుకోవాలని బాగానే చూస్తున్నావు, పని దానివి ఇంట్లో పనులు చెయ్యి ముందు అని విధంగా అంటుండగా ఇక బిహారీ కోపంతో చూస్తూ ఉంటాడు. ఈలోపు వెంటనే లక్ష్మి అలా లోపలికి వెళ్తుండగా ఇక అడ్డుగా అలా ప్రకాష్ వచ్చిన తర్వాత వెంటనే లక్ష్మి మళ్ళీ అటు పక్కన వెళ్తుండగా మళ్ళీ ప్రకాష్ అడ్డుగా వస్తాడు. ఇక లక్ష్మిని అడ్డుపడుతూ ఉండగా ప్రకాష్ నేను చెప్పేది అర్థం చేసుకో, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి కోపంగా లక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. నీతో మాట్లాడిన పనులు మాట్లాడాల్సిన అవసరం చాలా ఉంది లక్ష్మి అంటుండగా, ఏం మాట్లాడేది ఉంది అసలు, నువ్వు నాతో ఏం మాట్లాడుతావు, అసలు నాతో మాట్లాడే అర్హత అధికారం కూడా నీకు లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని లక్ష్మి కోపంగా అంటూ ఉంటుంది. ఏంటి నీతో మాట్లాడే అర్హత అధికారం లేదా, నేను నీ భర్తను అలా అని చెప్పేసి నీతో మాట్లాడే అధికారం లేదని అలా ఎలా అంటావు, అందరి ముంగట ఈ మాట చెప్పాలి కదా అని ప్రకాష్ అంటుండగా, నీవు ఇక నిజం బయట పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నావు, నువ్వు ఎన్ని కథలు చేసినా ఎన్ని వేషాలు వేసినా విహారి ముంగట నీ కుప్పి గంతలు ఆడవు, అసలు సాగను కూడా సాగవు. అవునా అని చెప్పేసి లక్ష్మి చేయి పట్టుకుంటాడు ప్రకాష్. ఆ కోపంతో విహారి చూసిన తర్వాత వెంటనే లక్ష్మి చెయ్యి విడిపించి ప్రకాష్ చెంప పగల కొడతాడు. ఏంట్రా లక్ష్మి చేయి పట్టుకుంటావా అని చెప్పేసి వెంటనే విహారి కోపంతో ప్రకాష్ గొంతు పట్టుకొని, ఇక ఇంకొకసారి లక్ష్మి చేయి పట్టుకున్నావనుకో నిన్ను ఇక్కడ చంపి పాతర పెడతారా అని చెప్పేసి అంటుండగా లక్ష్మి, విహారి గారు వదిలిపెట్టండి, వాడు చస్తాడు, వదిలిపెట్టండి విహారి గారు అన్న తర్వాత ఇంకొకసారి లక్ష్మి చేయి పట్టుకున్నట్టు తెలిసిందో ఈసారి నీ ప్రాణాలు నా చేతిలో చచ్చినట్టేరా అని అక్కడి నుంచెళ్ళి విహారి వెళ్తుండగా వెనకాల ప్రకాష్ వెళ్ళి పక్కనున్న ఫ్లవర్ వైజ్ తీసుకొని వెంటనే తనకు తాను తలకు కొట్టుకుంటాడు. ఇక అలా కొట్టుకునేసరికి ఒక్కసారిగా హాల్లోకి అందరూ వస్తారు. ఏంద్రా అలా నన్నెందుకు కొట్టావురా, ఇలా కొట్టడం చాలా తప్పురా, లక్ష్మి చేయి పట్టుకుంటే నువ్వేంటిరా లక్ష్మి చేయి పట్టుకున్నావా అని చెప్పేసి ఇక ఇలా నన్ను ఎందుకు కొట్టావురా అని ప్రకాష్ విహారి మీద నేరం మోపుతాడు. ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏమంటున్నావు ప్రకాష్, బావ నిన్ను కొట్టడమేంటి? అవును సహస్ర గారు, ఇక నా భార్య చేయి పట్టుకుంటే విహారి వీడొచ్చి ఏంట్రా ఇక లక్ష్మి చేయి పట్టుకుంటావా అని చెప్పేసి తల పగల కొట్టాడు అనేసరికి, ఏంటి అయినా నువ్వేంటి విహారి రోజు రోజుకి దారుణంగా ప్రవర్తిస్తున్నావు, లక్ష్మి మీద తన మీద అంత కేరెందుకు తీసుకుంటున్నావు? అయినా ఒకప్పుడు అంటే సరే ఈ ఇంటి మనిషిలాగా చూసుకున్నావు, తను భర్త వచ్చిన తర్వాత తను చేపట్టుకునే అధికారం తనకుంది కదా, అలా అని చెప్పేసి నువ్వు అలా తన మీద చెయ్యెత్తి కొట్టడం అసలు ఏమాత్రం నాకు నచ్చలేదు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అవునండి, నా భార్య మీద కదా నేను చేయి వేసింది, వీడొచ్చి నన్ను కొట్టాడు, అసలు ఇదెక్కడి న్యాయమండి అని ప్రకాష్ అంటుండగా ప్రకాష్ వైపు లక్ష్మి విహారి కోపంగా చూస్తూ ఉంటారు. ఇంకొకసారి భార్యాభర్తల మధ్యలో నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు అని పద్మాక్షి అంటూ ఉండగా ఇక మరోవైపు యమున కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అసలు విహారి లక్ష్మి చేయి పట్టుకున్నాడని కొట్టాడంటే లక్ష్మి భార్య కాబట్టి కొట్టాడు. అసలు ఈ ప్రకాష్ ఏంటి ఇలా ఎందుకు అన్ని లేనిపోని అబద్ధాలు చెప్తున్నాడు అని చెప్పేసి విధ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకొకసారి వాళ్ళ మధ్యలో నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు బావా, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఏదో అనుకుంటూ ఉంటారు, అలా అని చెప్పేసి నువ్వు మధ్యలోకి వెళ్ళడం ఏంటి అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళి అందరు కలిసి వెళ్ళిన తర్వాత లక్ష్మి ప్రకాష్ లోపల తీసుకెళ్ళి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? విహార్ని ఎలాగైనా ఇక్కడ అందరి ముంగట బ్లేమ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నావా? ప్రకాష్, నేను ఒకటే చెప్తున్నా, నాకు ఓపిక ఉన్నంత వరకే నేను సహనంగా ఉంటాను. కానీ విహారికి ఎట్టి పరిస్థితిలో అవమానం జరిగితే నేను చూస్తూ ఊరుకోలేను. అవసరమంటే నిన్ను చంపైనా సరే ఈ గుమ్మానికి వేలాడదీస్తానని చెప్పేసి లక్ష్మి ప్రకాష్కి వార్నింగ్ ఇచ్చేసరికి ప్రకాష్ ఒక్కసారిగా లక్ష్మిని చూసి లక్ష్మి మాటలు విని షాక్ అయిపోతాడు. మరి అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా.